శ్రీ మహాగణాధిపతయ్యే నమ ఐ మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ప్రతి మాసము కూడా ఎవరెవరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాము అందరూ కూడా తెలుసుకుంటూ ఉంటారు కూడా అయితే ఈసారి డిసెంబరు నెల ఫలితాలు అందరికీ కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నాయి ఏమిటి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం నేను తెలియజేయబడుతుంది అయితే ఈ డిసెంబరు మాసంలోనే మార్గశిర మాసం అనేటువంటిది కూడా వస్తుంది అంటే శ్రీ మహావిష్ణువు మాసానాం మార్గశీర్షోస్మి అన్నాడు కార్తీకమైపోతూనే మార్గశిర మాసమే కదా వస్తుంది అలా మార్గశిర మాసం ఎప్పుడైతే వస్తుందో ఇక్కడ కార్తీకమంతా కూడా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఇది మార్గశిర మాసము అంతా కూడా మార్గశిర మాస స్నానాలు చేయటం అనేటువంటిది ఉంటుంది కార్తీక మాసంలో దీపాలు వెలిగించటం కార్తీక స్నానము ఉంటుంది కానీ మార్గశిర మాసములో మాసానా మార్గ అన్నాడు అంటే శిరస్సు వంటిది అని దాని అర్థం శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు అంటే తలకాయ ఏమిటి అంటే మార్గశిరమాసం అని అందువలన ఇంకా విష్ణు ఆలయాల వైపు ఈ భక్త మండలి యొక్క బృందం అంతా కూడా మన హిందూ ఇదంతా కూడా ఆ దేవాలయాల వైపు చూస్తూ ఉంటాం స్నానాలు చేయటం వెంటనే తెల్లవారుజా ఉంది విష్ణు పరంపరమైనటువంటి ఆలయాలకు వెళ్ళటము దర్శనాన్ని చే దర్శనం చేసుకుని అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది తెలియజేస్తూ ఇక రాశి ఫలాల కార్యక్రమంలోకి మనము ఉపక్రమిద్దాం కుంభరాశి వారికి ఈ డిసెంబరు మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కొన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గాక కోపాన్ని అదుపులో ఉంచుకోవటం అనేటువంటిది చాలా అవసరము ముఖ్యముగా మీకు కుటుంబ వ్యవహారాలలో తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దండి కొంచెం ఆలోచన చేసి ఏం చేస్తే బాగుంటుంది ఏం చేస్తే మేలు అనేటువంటి దాంతో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళ్ళి చెయ్యండి మేలు జరుగుతుంది వ్యవహారాలలో కుటుంబ వ్యవహారాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లాంటివి కాక కొంతమంది ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో స్థిరాస్తి వివాదాల వలన మానసికమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయిగాక అలాగే జీవిత భాగస్వామితో ఊహించని వివాదాలు కలుగుతాయి సంతాన విద్యా విషయాలలో చేపట్టినటువంటి పనులు గాక కష్టానికి తగినటువంటి ఫలితము లభించి తీరుతుంది నూతన వ్యాపారాలు ప్రారంభించటానికి సకాలములో పెట్టుబడి అనేటువంటిది అందుతుంది ఒకసారి శాంక్షన్ అయిందని మధ్యలో ఎందుకో ఆగిపోయి లేదా ఎవరైనా ఇస్తారు అనుకుంటే కూడా మధ్యలో కొంచెం ఆగిపోయి తర్వాత ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది గాక ధన వ్యవహారాలతో ఇతరులకు మాట ఇవ్వడం అనేటువంటిది అంత మంచిది కాదు ఎవరికైనా షూరిటీ పెట్టడము కానీ ధనం విషయంలో అప్పుంటానులే అని చెప్పడం కానీ ఇవి అంత యోగదాయకమైనటువంటి విషయాలు కావుగాక కావు అలాగే వృధా ప్రయాణాలు చేస్తారు నవగ్రహ కవచము నవగ్రహ పారాయణము అది చేసుకుంటే మేలు జరుగుతుంది ఇంకా మేలు జరగాలి అంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి మీకు అనుకూలమైనటువంటి వ్యక్తుల దగ్గర చూపించుకోండి విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి కావలసిన ప్రయత్నాలు చేసుకోనవచ్చును అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కానీ రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నటువంటి వాళ్లకు కానీ కించిత్ మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది పెరగవచ్చును కనుక మీరు ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి నాకు మేలు చేయాలి అని గనుక మీరు అనుకుంటే నవగ్రహ పారాయణము చేయటము మేలు జరుగుతుంది నవగ్రహాలకు తిరిగితే మంచి జరుగుతుంది కాక జయోస్తు శ్రీ మహాగణాధిపతియ నమ ఐ మహా సరస్వతీయ నమ శ్రీ దేవీయే నమ ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ దీపాలు పెట్టుకోవటం అనేటువంటిది సర్వసాధారణం ప్రతి వాళ్ళు ఇంటి ముందు దీపాలంకరణ పూజలు పరమేశ్వరుడికి అభిషేకాలు అన్ని చేసుకుని ఉంటారు ఇంకా మనకు పనులు కావాలి మనకు ఏవో ఆటంకాలు జరుగుతున్నాయి అనేక రకాల మన పనులలో ఎటువంటి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా ఆడపిల్లలకు వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు కానీ మగపిల్లలకు వివాహము కావాలనుకునేటువంటి వాళ్ళకైనా ఇలా ఒకరొకరికి నేను విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి మేలు జరగాలి లేదా అనారోగ్యముతో బాధపడుతూ ఉండేటువంటి వాళ్ళకైనా ఆ ఇప్పటి నుంచో దీర్ఘకాలికముగా అనారోగ్యంతో ఉంటున్నాము డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాము కానీ ఏమీ లేదంటున్నారు ఇలా అనేక రకాల కోరికలు అనేక రకాల ఆలోచనలు ఉంటాయి ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు లేదా ఉద్యోగములో పై ఇది రావాలి అంటే ప్రమోషన్ రావాలి అనుకునేటువంటి వాళ్ళు భార్యాభర్తల యొక్క సత్సంబంధము అన్యోన్యత గురించి సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఒక సమస్య కాదు ఎటువంటి సమస్యలకైనా ఎటువంటి ఇబ్బందులకైనా ఈ ఇబ్బందులు తొలగిపోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సమయాలు మనకు చాలా మహాద్భుతమైనటువంటి సమయాలు వస్తాయి భగవంతుడు అన్నీ కూడా ఒక్కొక్కసారి మనకు అనుకూలిస్తాడు ఆ అనుకూలించినప్పుడు కనుక దాన్ని మనము పట్టుకోగలిగినాము అంటే మనకు విజయము లభించినట్టే అనేటువంటిది అక్కడ సారాంశము ఇంతకు నేను ఏమి చెప్పొస్తున్నాను అంటే ఈ కార్తీక మాసములో అమావాస్యతో కార్తీక మాసం అయిపోతుంది ఈ అమావాస్య అనేటువంటిది శనివారము నాడు మధ్యాహ్నము వచ్చి ఆదివారము మధ్యాహ్నము దాకా ఉంటున్నది ఉదయం పదకొండు గంటల చిల్లర దాకా అటువంటప్పుడు దేహపీడ అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో మానసికమైనటువంటి ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయో మామూలుగా విపరీతమైనటువంటి తిరుగుడు తిరిగి మాకు పనులు కావడము లేదు అనేటువంటి ఆలోచన ఉంటుందో ఈ రెండు రోజులు కూడా కీలకమే ఆదివారము నాడు ఆరోగ్యానికి మేలు జరుగుతుంది ఆదివారము అమావాస్య అంటే పరమ పుణ్యప్రదమైనటువంటిది సరే సోమవతి అమావాస్య కూడా మంచిదే అయితే ఆదివారము అమావాస్య నాడు కానీ శనివారము నాడు అయినా పర్వాలేదు ఈ రెండు రోజులు చేస్తే మరీ పుణ్యమే ఏమి చెయ్యాలి అనుకుంటే ఎవరెవరికైతే ఎంత వయస్సు ఉంటుందో మీ వయస్సు ఎంతనో ఆ సమ ఈ సమయానికి అవి చూసుకోండి ఆ వయస్సు రీత్యా అన్ని ఒత్తులు తీసుకొని అన్ని ఒత్తులను కూడా కుంకుమతో అద్దీ ఎరుపుతో కుంకుమలో అద్దీ ఆ అన్ని ఒత్తులు కూడా ఒకటిగా చేసి ఆవు నెయ్యితో దీపారాధన అనేటువంటిది చెయ్యండి